లలిత, అమ్మాయి లలిత, లలిత,
అమ్మాయి లలిత, లలిత. నమస్కారం శేఖర్ బాబు.
నమస్కారం, కూర్చోండి.
మేము కూర్చోటానికి రాలేదు. మా అమ్మాయి తల్లి కాబోతుందని తెలిసి వచ్చాం. దాన్ని పిలవండి. చెప్పరే.
అందుకే వచ్చాం.
ఆడపిల్ల మొదటి కాన్పు కన్నవారింట్లో జరగాలి.
అది ఆచారం బాబు, అందుకే లలితని తీసుకెళ్దామని వచ్చాం.
మళ్ళీ ఏ దుర్ముహూర్తమో ఊడిపడక ముందే వెంటనే పంపించండి.
అలాగే లలితకి పుట్టింట్లో జరిగే అచ్చటా ముచ్చటకి మేము అడ్డుపడతామా? తప్పకుండా తీసుకెళ్ళండి.
పులుసు ఏమైనా శేఖరం బాబు పెద్ద మనిషే.
పెద్ద మనిషా గిద్ద మనిషా? సిగ్గు లేకుండా అలా చతికిల పడిపోతారే, లేవండి.
లేచే.
నాకు వెళ్ళడం ఇష్టం లేదు బావగారు.
అదేం మాట లలిత, తొలి కాన్పు, వాళ్ళ బిడ్డ వాళ్ళ కళ్ళ ముందు ఉండాలనే కోరిక వాళ్ళకు ఉంటుందిగా.
వాళ్ళని సంతోషపరచడానికైనా నువ్వు వెళ్ళాలి లలిత. నేను ఎక్కడుంటే సంతోషంగా ఉంటానో మీకు బాగా తెలుసు.
నువ్వు మీ అక్క దగ్గర ఉంటేనే సంతోషంగా ఉంటావు, ఆ విషయం నాకు తెలుసు. ఎంత కాదన్నా వాళ్ళు నీ తల్లిదండ్రులు, వాళ్ళ మనసు నువ్వు గాయపరచకూడదమ్మా.
అక్క, ఒక్కసారి అలా బయటికి వెళ్తావా? అలాగే. నే వెళ్ళకపోతే మా అమ్మా నాన్నల మనసులో కష్టపడతాయని ఆలోచిస్తున్నారు మీరు. నే వెళితే అక్క మనసు ఎంత బాధపడుతుందో మీరు ఆలోచించడం లేదు.
అదేమిటమ్మా?
అవునండి, నాతో పాటే అక్క గర్భవతి అయింది కదా. అమ్మా నాన్న పిలిచారు కదా అని నేను వాళ్లతో పరిగెడితే కన్నవాళ్లే లేని అక్క ఒంటరిగా ఈ ఇంట్లో మిగిలిపోదా?
లలిత?
అవును బావగారు, ఆడదానికి అత్తింట్లో సరైన ఆదరణ లభించదని భయంతోనే మొదటిగా నాకు పుట్టింట్లో జరగాలనే ఆచారం వచ్చింది. కానీ ఇల్లు నాకు పుట్టింటి కంటే ఎక్కువ. తల్లిలా చూసుకునే అక్క, తండ్రిలా చూసుకునే మీరున్నారు. నాకు ఇక్కడే సంతోషంగా ఉంటుంది. ఈ ఇల్లు వదిలి నేను ఎక్కడికి వెళ్ళను.
అలాగేనమ్మా, నువ్విక్కడే ఉండు. మీ వాళ్ళకు నేను నచ్చ చెప్తాను. మీ కోరిక లలితకు చెప్పాను. లలిత పురుడు ఇక్కడే పోసుకుంటానంటోంది.
అలా వీల్లేదు. మంచి చెడ్డ ఆలోచించకుండా అది అలా మాట్లాడుంటుంది. ఏమైనా సరే దాని పురుడు ఇక్కడ జరగటానికి వీల్లేదు.
లలిత గురించి మీరేం భయపడవలసిన అవసరం లేదు. మా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాం.
ఏమిటి మీరు చూసుకునేది? ఇంట్లో పసిపాపల పెంపకం ఎప్పుడైనా ఉందా? ఆ అనుభవం ఉన్న వాళ్ళు ఎవరు ఏడ్చారు? పువ్వు పిందె లేని చెట్టు పళ్ళు కాయటం ఎక్కడే ఉందా? ఏదో నా అదృష్టం బాగుండి నా పూజల ఫలితం నా బిడ్డకి నెల తప్పింది. అది ఇక్కడే పురుడు పోసుకుని జరగకూడదు ఏదైనా జరిగితే ఎవరు బాధ్యులు?
మీరు లలితకు తల్లి ఉండి ఇలాంటి అశుభాలు పలకొచ్చా?
అచ్చిరాని ఈ కొంపలో అశుభాలు కాక శుభాలు ఎలా వస్తాయి? ఈ కొంపలో ఉంటే నా బిడ్డకి ఏమవుతుందో ఏమోనని నా గుండె టివ్వు టివ్వు అని కొట్టుకుంటుంది.
అలా ఏదైనా జరిగితే వెంటనే నీ కబురు పెడతారు. అప్పుడు నువ్వు వచ్చి నన్ను కాటికి చేర్చుదు గాని.
లలిత, ఏమిటా మాటలు?
క్షమించండి బావగారు, ఇలాంటి భాషలో చెప్తేనే అర్థమవుతుంది. మర్యాదగా చెప్తే మా అమ్మకి జన్మలో అర్థం కాదు.
ఏమైనా ఇంటికి వచ్చిన వాళ్ళని అవమానించడం మర్యాద కాదు.
వాళ్ళ మీద మీరు ఎంత మంచితనం చూపించినా ఆ మంచితనం అందుకునే అర్హత వాళ్ళకి లేదు. ఆ మంచితనమే ఉంటే నాతో పాటు అక్కని పిలిచేవారు. వీళ్ళకి అక్క కూడా కూతురు లాంటిదే కదా. నీకు తల్లిదండ్రులు లేకపోతేనేమ్మా మేమున్నాం కదా, మా ఇంటికి రామా అని అక్కతో ఒక్క మాట అనుంటే కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకునేదాన్ని, తల్లిదండ్రులుగా గౌరవించేదాన్ని.
ఇంకా చూసి నిలబడ్డారే, ప్రత్యేకంగా వెళ్ళిపోమని చెప్పాలా?
ఏమండి, దాన్ని ఆగమని చెప్పండి.
ఏమిటో చెప్పేది? రాను మొర్రు అంటుంటే దాని కాళ్ళకు దండం పెట్టమంటావా? దాని ఇష్టం వచ్చినట్టు చావని.
అయ్యో అయ్యో అయ్యో, ఈ ఇంట్లో దరిద్రపు కొట్టేది ఒకటి ఉందండి. దాని నీడబడినా మన బిడ్డ మనకు దక్కదండి.
దక్కకపోతే దహనం వేళకొద్దాం. జరిగింది చాలు, ఇక పద.
ఏమండి
పదా.
మీరెన్నన్నా చెప్పండి, ఆ పాపిష్టి కొంపలో మన అమ్మాయి పురుడు పోసుకుంటే ప్రమాదం అండి.
ఊరుకవే, అమ్మవై ఉండి ఏంటి ఆ అపశకునం మాటలు?
అమ్మగారు, నాకు తెలియక అడుగుతాను, ఆ పాపిష్టి గుంపులో కాకుండా మన ఇంట్లో పురుడు పోసుకుంటే కీడు జరుగుతుందంటారా?
ఎందుకు జరుగుతుంది? మేమేమైనా పాపాలు చేసా?
ఒకటా రెండా ఎన్నని చెప్పేది? పాలపడిలో కల్తీ చేసి ఎంతో మంది పిల్లల్ని అవిటివాళం చేశారు. చివరికి పవిత్రమైన ఆవు నెయ్యిలో కొవ్వు కలిపేసి దేవుడిని కూడా మోసం చేశారు. ఇవన్నీ ఊరికి పోతాయంటారా?
చిన్నవాడైనా వీడు చెప్పేది నిజమే. మీరు చేసిన పాపాలన్నీ పుట్టబోయే ఆ బిడ్డకు తగలవు కదా.
ఏం తగల ఊరుకవే.
అంత తేలిగ్గా తీసి పారేయకండి. మీరు చేసిన పాపాలు రూపాయితో కడితే పోవండి. అమ్మగారు, నేను చెప్తున్నాను, మీరేమనుకోవద్దు. హాయిగా తీర్థయాత్రలు చేసిరండి.
ఏ ఊర్రా?
ఆ ఊరు ఈ ఊరు అని కాదండి, అన్ని ఊళ్ళు అన్ని గుళ్ళు తిరిగిరండి. ఆ పుణ్యం వల్లనైనా పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా పుడతాడు.
ఏ పుట్టలో ఏ పాము ఉందో ఆ దేవుడే వీడి నోట పలికించాడేమో. ఈవేళ వెళ్దామండి.
ఇవాళేనా? మరి కొట్టు.
కొట్టు విషయం మీకు ఎందుకండి, ఏమీ లేకుండా నేను చూసుకుంటాను కదా. అదేనండి, ఏ లోటు లేకుండా చూసుకుంటాను కదా.
మరైతే ఇంకేమండి, పదండి.
అది కాదే.
అయ్యో పదండి.
పదండి అయ్యగారు, పదండి. గోయిందా గోయిందా గోయిందా.
ఎలా ఉంది డాక్టర్?
లక్ష్మికి నొప్పులు ఆరంభమయ్యాయి. కాన్పు తేలిగ్గానే కావచ్చు, కానీ లలిత విషయమే
ఏమైంది డాక్టర్?
చాలా బలహీనంగా ఉంది. ప్రసవానికి తట్టుకోగలదా అని అనుమానం కలుగుతోంది. హార్ట్ బీట్ చాలా వీక్గా ఉంది. గుండె జబ్బుకు నేను రాసిచ్చిన మందులు ఆమె వాడినట్లేదు.
వాడింది doctor,
But no improvement. ఇప్పుడు ఆపరేషన్ చేసి ఆమెను కాపాడాలో బిడ్డను కాపాడాలో నాకు అర్థం కావటం లేదు.
అలా అనకండి డాక్టర్, తల్లిని బిడ్డని కూడా మీరు కాపాడాలి.
నా శాయశక్తులా ప్రయత్నం చేస్తాను. ఆ పైన భగవంతుడిదే భారం. వెంటనే మందులు తీసుకురండి.
అన్నయ్య. ఏం పర్వాలేదు, అంతా మంచే జరుగుతుంది. నువ్వు వెళ్ళి త్వరగా రా.
సార్, లక్ష్మి గారికి ఆడపిల్ల పుట్టింది.
లక్ష్మికా? లక్ష్మి,
ఏమండి, చూసారా మన పాపం చూసారా? నాకు గొడ్రాలనే పేరు తుడిచేయడానికి సాక్షాత్తు మహాలక్ష్మి నా కడుపున పుట్టినట్టుందండి. ఇక నన్నెవరూ గొడ్రాలనలేరు. చూడండి పాపం చూడండి, సంతోషంగా లేదు?
చాలా సంతోషంగా ఉంది. కానీ లలిత
లలితకేమైందండి?
సార్, డాక్టర్ గారు మిమ్మల్ని అర్జెంటుగా పిలుస్తున్నారు.
చెప్పండి, లలితకేమైంది?
ఏం కాలేదు.
నా దగ్గర మీరేదో దాస్తున్నారు. లలితకేమైందో చెప్పండి.
పురుడు రావటం కష్టం ఉంది డాక్టర్.
సార్,
వస్తున్నా. లలితకి ఎలా ఉంది డాక్టర్?
ఆమె స్పృహలో లేదు.
ఆపరేషన్ జరిగిందా?
తల్లి ప్రాణం మాత్రం కాపాడగలిగాను. సారీ, బిడ్డ పోయాడు.
డాక్టర్,
ఇప్పుడు తల్లి ప్రాణానికి కూడా గ్యారెంటీ ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది.
ఏమిటి డాక్టర్ మీరు అనేది?
అవును, స్పృహలోకి వచ్చాక బిడ్డ పోయిందని తెలిస్తే లలిత తట్టుకోగలదా అని అనుమానం కలుగుతుంది.
డాక్టర్,
అసలే గుండె బలహీనంగా ఉంది, ఆ పైన ఆపరేషన్. ఈ స్థితిలో బిడ్డ పోయిందని తెలిస్తే ఆమెకు ప్రాణాపాయం కూడా ఏర్పడొచ్చు. ఆమెకు తెలివచ్చే లోపల ఆమె పక్కనో పసిబిడ్డను ఉంచగలిగితే కోలుకోటానికి వీలుంటుంది. ఈ స్థితిలో బిడ్డ పోయిందని తెలిస్తే ఆమెకు ప్రాణాపాయం కూడా ఏర్పడొచ్చు.
ఏమండి, లలితకి ఎలా ఉంది? మాట్లాడరేమిటండి? లలితకి ఎలా ఉందో చెప్పండి.
ప్రస్తుతం బాగానే ఉంది. కానీ
కానీ ఏమిటి, పురుడు రాలేదా?
ఆపరేషన్ చేసి బిడ్డను తీశారు. పుట్టగానే బిడ్డ పోయాడు.
భగవంతుడా, ఎంత ఘోరం చేశావు! ఆ పిల్ల నీకేం ద్రోహం చేసిందయ్యా? ఇంత ప్రమాదం ఎలా జరిగిందండి? లలిత మనింట్లో అడుగు పెట్టాకే నా కడుపు పండిందని నేను సంతోషపడుతుంటే ఆమెకి కడుపు కోత పెట్టావా స్వామి? ఏమండి, నేను వెంటనే లలితను చూడాలి. పదండి పోదాం.
ఉండు లక్ష్మి, నేను చెప్పేది విను.
ఏమిటండి?
ఆపరేషన్ జరిగిన లలితకు ఇంకా స్పృహ రాలేదు. బిడ్డ పుట్టిపోయాడన్న సంగతి తెలియదు. అసలే బలహీనంగా ఉన్న లలితకి ఈ విషయం తెలిస్తే ప్రాణానికే ప్రమాదం డాక్టర్ చెప్పింది. ఏం చేయాలో నాకు అర్థం కాక.
అర్థమైందండి, మీ ఉద్దేశం నాకు అర్థమైంది. పాపం తీసుకెళ్ళండి. స్పృహ రాకముందే లలిత పక్కన పడుకోబెట్టండి. ముందు మనం లలితను బ్రతికించుకోవాలి.